హలో ఫ్రెండ్స్, కథలోకి వెళ్ళే ముందు మంచి మాటలను ఒక ఐదు చెప్పుకుందాం. నిద్ర లేచింది అంటే దురదృష్టానికి పట్టడం కారణాలు చెప్తున్నాను. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరించకూడదు. మలమూత్ర విసర్జన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచం మీద పడుకుంటే శనిపీడలు పీడిస్తాయి. కత్తిరించిన గోళ్ళను కానీ జుట్టును కానీ ఇంట్లో ఉంచుకుంటే దరిద్రం పడుతుంది. బయట తిరిగిన చెప్పులు ఇంట్లో వేసుకుని రావడం వల్ల దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది.
హలో ఫ్రెండ్స్, welcome to Padma Nadiminti లాక్స్కి. ఇవాళ కథ ఏంటంటే, మానవుడి పతనం ఎక్కడ మొదలవుతుంది, ఎలా మొదలవుతుంది? నిజమే కదండి, ప్రతి ఒక్కరికి ఉచ్చదశ ఉంటుంది, నీచ దశ ఉంటుంది. ఎవరు ఎప్పుడు బాగా ఇవాళ బాగా డబ్బున్న వాళ్ళు అయిపోయారు, లేకపోతే బాగా పలుకుబడి ఉన్న వాళ్ళు అయిపోయారు అంటారు. ఒక్కసారి ఎప్పుడో వాళ్ళకి డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఏమీ లేని వాళ్ళు, ఏమీ చేతకాని వాళ్ళు కూడా ఒక్కసారి ఉచ్చదశకి వెళ్ళిపోయి మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అది ఎప్పుడు, ఎలాగా, అది వచ్చినప్పుడు మానవుడు ఎలా ఉపయోగించుకోవాలి, ఇది కదండి చిన్న కథ. ఈ కథ వినండి. దీని ముందు నేనేం పెట్టానంటేను, మనిషికి దరిద్రం పట్టడానికి కారణాలేంటి అంటే ఒక్కొక్క పార్ట్ వారి వాడు ఒక 5 పాయింట్లు, అలాగే రోజు కథ ముందు కొంచెం ఒక ఏమైనా మంచి మాటలు ఒక 5 చెప్పి పెడుతుంటాను. ఓకేనా? స్కిప్ చేయకుండా కథ వినండి. వినవాళ్ళందరూ కూడా మీ పేరు మీ ఊరు పెట్టండి. ఓకేనా? పదండి అయితే కథలోకి. హలో ఫ్రెండ్స్, welcome అండి కథకి. అనగనగా ఒక ఊరుంది. ఆ ఊరి పేరు రామాపురం. ఆ రామాపురంలోని రాము అని ఒక అతను ఉన్నాడు అనమాట. కొంచెం యువకుడే. అంటే చిన్నప్పుడు అతనికి తల్లి తండ్రి పోతారు పాపం. చిన్నప్పుడు తల్లి తండ్రి చనిపోతే అనాదిగా ఉంటూ ఎలాగో ఇక్కడ అక్కడ పని చేసుకుంటూ కష్టపడి పని చేసుకుంటూను ఏదో 4 డబ్బులు సంపాదించుకొని వండుకొని తిని పడుకోవడం. ఒంటరి బతికే అయిపోయింది. కష్టమే కదండి, తల్లిదండ్రులు లేకపోయినా నాన్న వాళ్ళు లేకపోతే ఎంత నరకమో తెలుసును మనకి. అలా కాకుండా పాపం అబ్బాయికి ఎవ్వరూ లేరు, ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోయారు, ఇంకెవ్వరూ లేరు, నాన్న వాళ్ళు లేకుండా చాలా కష్టాలు పడుతున్నాను. అంటే ఒంటరితనం అన్నది చాలా నరకం, కష్టపడుతున్నాడు. అలా కష్టపడుతూ ఉంటేను అతను ఓ రోజు అనుకుంటాడు, చీ నా బతికేంటి ఇలా అయిపోయింది, నాకు ఎవ్వరూ లేరు, నాకు జీవితం అంతా కష్టాలే మిగిలాయి, నేను ఎప్పటికీ ఇంక బాగుపడినా ఇలాగే ఉండిపోతానా, నాకు ఎవరూ ఉండరా అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉంటే సరే అలా సరే ఊర్లోనే పనులు చేసుకుంటాడు, తింటాడు. ఓ రోజు అలా ఊరవతల అలా నడుస్తూ ఉంటే ఒక ముసలి అతను 3 మూటలు మోసుకుంటూ వస్తూ ఉంటాడు. అతను భుజం మీద తల మీద ఇలా పట్టుకొని చేతిలో నేను 3 మూటలు మోసుకుంటూ అదే దారిని వెళ్తుంటాడు. అతని కళ్ళేమో ఈ అబ్బాయి మీద పడ్డాయి. ఈ అబ్బాయిని చూసి బాబు బాబు అని కొంతసేపు ఇలా మాట్లాడుకుంటూ వెళ్తుంటే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే అలా వెళ్తున్నానండి అంటేను, నేను పక్క ఊరు వెళ్ళాలమ్మా, నేను ముసిలివాడిని అయిపోయాను, వయసు వచ్చింది కదా, మూటలు మొయ్యలేకపోతున్నాను, ఒక మూట నువ్వు సాయం చేసి పెడతావా, ఆ ఊరు దాకా నాకు మూటను చేరవేశానుకో నీకు 3 బంగారు నాణాలు ఇస్తాను అంటాడు.
సర్లే పోన్లే 3 బంగారు నాణాలు రాలేదు రాలేదు ఇప్పుడు అనుకున్నాం కదా, నాణ్యాలు వస్తాయి కదా చూద్దాంలే అని చెప్పి అలాగే దాన్ని మోస్తాను. ఆ మూట మోసుకొని అలా వెళ్తూ వెళ్తూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళేసరికల్లాను బరువుగా ఉంటుంది. అప్పుడు అతను అడుగుతాడు, అబ్బాయి అడుగుతాడు, తాతగారు తాతగారు ఈ మూటలో ఏముంది తాతగారు ఇంత బరువు ఉందంటే, అందులో ఇనప నాణ్యాలు, ఇనుము ఉందమ్మా, అందులోని ఇనుప ముక్కలు అవి ఉన్నాయి అంటాడు. ఆహా అనుకుంటాడు. అలా కొంచెం దూరం వెళ్తూ ఉంటాడు. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే చిన్న అడవి వస్తుంది. అడవిలో చిన్న దారిలోంచి వెళ్తూ ఉండడం చాలా కష్టం అవుతుంది. అడుగుతాడు, తాత ఇందులో ఏమనంటే ఇత్తడి నాణాలు అంటాడు కదా, ఇతను పెద్ద బిజినెస్ మ్యాన్ అయి ఉంటాడు, అందుకే వ్యాపారి అయి ఉంటాడు, అందుకే ఇత్తడి నాణాలు మూటలు మోసుకొని వెళ్తున్నాడు, ఎక్కడో బిజినెస్ చేస్తాడు కాబోలు అని ఏవో ఇలా ఆలోచిస్తాడు. మళ్ళీ తనకు తానే చెప్పుకున్నాడు, అయినా ఇవన్నీ నాకెందుకు, అతను ఏం చేస్తే నాకెందుకు, నేను నా పని ఏమిటి, ఈ పక్క ఊరికి అతన్ని మూటను చేరదీయడమే కదా, నేను ఒక మూటను చేరదీస్తే చాలు, నాకు 3 బంగారు నాణాలు వస్తాయి అనుకుంటూ తను మళ్ళీనేమో అలా తన ఆలోచనలన్నీ మళ్ళీ అది చెడు వైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఇటు తిప్పుకొని నడుస్తూ ఉంటాడు. నడుస్తూ వాళ్ళిద్దరూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. ఇలా నడుస్తూ నడుస్తూ ఉంటాను అనుకుంటాడు, నాకెందుకులే అనుకుంటాడు. మామూలు మూట మోసినట్టే మోసుకొని వెళ్ళిపోతాడు. ఇంతట్లో ఆ ఊరు దాటాలంటే ఒక నది వస్తుంది. ఆ నదిని దాటితేనే పక్క ఊరు వెళ్తారు. ఈ యువకుడు బలిష్టంగా ఉన్నాడు, యువకుడు కదా చక్కగా బలంగా ఉన్నాడు, బలిష్టంగాను. ఆ మూట పట్టుకున్నాడు, నీటిలో దిగిపోతున్నాడు. ఈ పెద్ద అతను దిగలేకపోతాడు, ఒడ్డునే నిలబడతాడు. ఏంటి తాత అక్కడ నిలబడిపోయావు, ఈ నది దాటితేనే మనం ఒడ్డుకి మీ ఊరు చేరగలుగుతాము, పక్క ఊరికి చేరగలుగుతాము, దిగు తాత అంటాడు. అంటే అప్పుడు తాత ఇలా చెప్తాడన్నమాట. ఈ అబ్బాయి ఇలా చెప్పగానే అతను అంటాడు, తాత అంటాడు, నాకు తెలుసు నాయన ఈ నది దాటితేనే వెళ్తామని, గమ్యస్థానానికి చేరుతామని నేను, కానీ ఏం చేయడం, నేనా వృద్ధుడిని అయిపోయాను కదా, 2 మూటలు మోసుకొని నేను నీళ్ళల్లోకి దిగలేను, నువ్వంటే యువకుడివి దిగిపోయావు, చక్కగా వెళుతున్నావు, నేనైతే వెళ్ళలేను నాయన, రాలేను కదమ్మా అంటాను. అప్పుడు అంటాడు మళ్ళీ తాతయ్య అంటాడు, అది కాదు నాయన, నువ్వు ఇంకో మూట కూడా, యువకుడు కదా, నువ్వు ఇంకో మూట మోసుకొని వెళ్ళు, నువ్వు 2 మూటలు పట్టుకో, నీకు మరో 3 బంగారు నాణాలు ఇస్తాను, నేను ఒక మూట పట్టుకొని మెల్లిగా దిగుతూ వస్తానంటాడు. అప్పుడు యువకుడు నవ్వి, తాత నువ్వు నాకు బంగారు నాణాలు ఇవ్వక్కర్లేదు, నిన్ను నేను జాగ్రత్తగా నీ గమ్యాన్ని చేర్చడం నా వంతు, నేను చేరుస్తాను, నీ బంగారు నాణ్యాల కోసం కాదు, తే మూట ఇయ్యి నేను పట్టుకుంటానంటాడు. సరే అని తాత ఏం చేస్తాడు, మూట ఇస్తాడు అతనికి. సరే తాత ఇచ్చిన మూట కూడా తీసుకుంటాడు. 2 మూటలు భుజం మీద పెట్టుకుని, నాయన నువ్వు చాలా మంచివాడివి నాయన, నాకు నువ్వు చాలా సాయం చేస్తున్నావు అని ఆ తాత ఆ మూట పట్టుకొని నీళ్ళలోకి దిగుతాడు. ఇద్దరు మెల్లిగాను ఆ నీళ్ళలోంచి నడుచుకుంటూ అవతల ఒడ్డుకి వెళ్ళిపోతారు. అవతల ఒడ్డు వెళ్ళిపోయాక, తాత తాత ఈ మూట కూడా ఇంత బరువు ఉంది, ఇందులో ఏమున్నాయి తాత అని అడుగుతాడు. యా నాయన అందులో వెండి నాణ్యాలు ఉన్నాయి నాయన, అందుకు అంత బరువుగా ఉంది అంటాడు. అవునా తాత అని ఆశ్చర్యపోతాడు ఇతను. అవునా తాత అని అప్పుడు ఈ అబ్బాయి అనుకుంటూ ఉంటాడు మరి నడుస్తూను, ఈ వృద్ధుడు ఎక్కడి నుంచో వస్తున్నాడు, ఈ తాత చాలా దూరం నుంచి వస్తున్నాడు, ఆస్తులు అమ్ముకొని అన్నీ పట్టుకొస్తున్నట్టున్నాడు, అందుకని ఇంత ఇంత ఆస్తుంది, వెండి నాణాలు ఇత్తడి నాణాలు ఇన్నున్నాయి, ఎలాగైనా సరే మనం ఈ డబ్బులు కనుక తీసుకుంటే మనం కనుక నేను పెద్దవాడిని అయిపోతాను, బాగా డబ్బు ఏదైనా వ్యాపారం చేసి డబ్బు సంపాదించు కదా అని మెల్లిగా మైండ్ డైవర్ట్ అయిపోతుంది, చెడు ఆలోచనలకు వెళ్తుంది అనమాట. ఇలా నడుస్తూ నడుస్తూ ఉంటేనే ఈ అబ్బాయికి మెల్లిగా చెడు ఆలోచనలు వస్తాయి. ఎలాగైనా వెండి నాణాలు అమ్మేస్తే నేను వృద్ధిలోకి వస్తాను, వ్యాపారం పెట్టుకొని ఈ ముసలాయన ఏం చేసుకుంటాడు ఈ ఆస్తిని, ఇంత వయసు వచ్చింది, ఈ డబ్బు నాకు అవసరం కదా అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ కొంచెం దూరేస్తారు అనుకుంటాడు, చిచి నా ఆలోచనలు ఏంటి ఇలా వస్తున్నాయి ఏంటి, పాపం పెద్ద ఆయన, ఆయన మోసం చేసి నేను డబ్బులు తీసుకోవాలా, ఆయన ఎంత కష్టపడి సంపాదించాడు, ఎన్ని రోజులు కష్టపడ్డాడో, ఎంత సంపాదించాడో, అనవసరంగా నేను ఇది ఇలాంటి చెడు ఆలోచన పెట్టుకుంటున్నాను, చిచి ఇంకెప్పుడు ఇలా ఆలోచన పెట్టుకోకూడదు, ఇతను నా తండ్రితో సమానము అని చెప్పి ఇతను అనుకుంటాడు. అతను అంత కష్టపడి సంపాదించింది నేను ఒక్క రోజులో తీసుకెళ్ళిపోవాలా, చీచి ఎంత పాపం, తప్పు తప్పు అనుకుంటాడు. మళ్ళీ అలా నడుస్తూ ఉంటాడు. నడుస్తూ నడుస్తుంటే ముందు ఏమో తాత నడుస్తాడు, బరువుగా ఉంది కాబట్టి ఇతను ఈ అబ్బాయి వెనక నడుస్తుంటాడు. కొంచెం దూరం వెడితే పెద్ద కొండ కనిపిస్తుంది. ఆ కొండ దాటితే కానీ వాళ్ళు చేరవలసిన గమ్యం దొరకదనమాట. అప్పుడు అనుకుంటాడు, తాత ఆ కొండ దాటితే కానీ మన గమ్యస్థానం చేరలేము, ఎలా తాత దక్కదంటే, నాయన అదే నేను చెప్దాం అనుకుంటున్నాను, ఆ కొండ ఎక్కాలంటే మామూలుగానే నేను ఎక్కలేను, నేనా వృద్ధుణ్ణి, నువ్వా యువకుడివి, నువ్వు ఎక్కిపోగలవు, కాబట్టి ఈ మూటను కూడా నువ్వు తీసుకో, నీకు మరో 3 బంగారు నాణాలు ఇస్తాను అంటాడు. అని కానీ ఒక షరతు, ఈ ఎక్కడా కిందన పెట్టకూడదు ఈ మూటని, ఈ మూట విప్పకు చూడకు ఏముందని అని చెప్పి అంటాడు. సరే తాత అని తీసుకున్న తర్వాత అంటాడు, తాత నువ్వు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నావు కదా, ఈ మూటలో ఏముంది అని అడుగుతాడు. ఏముంది నాయన, అందులో చాలా విలువ చేసే బంగారు నాణాలున్నాయి, అందుకు చాలా జాగ్రత్తగా కిందన పెట్టకూడదు, నువ్వు మూట విప్పి చూడకూడదు అని చెప్తాడు. సరే తాత అంటారు. ఇద్దరు కొండెక్కడం మొదలెడతారు మెల్లిమెల్లిగాను. ఈ అబ్బాయి యువకుడు కదా, మూటలున్నా కూడా చిన్నవాడు, బాగా ఆరోగ్య పుష్టున్నవాడు, గబగబా ఎక్కుతుంటాడు. తాత మెల్లిగా వెనకాతల ఒకటి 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 అడుగు వేసుకుంటూ ఎక్కుతూ ఉంటాడు. ఇందులో బంగారు నాణాలు ఉన్నాయని చెప్పగానే ఈ అబ్బాయికి మళ్ళీ ఆశ కలుగుతుంది. ఈ వృద్ధుడు ఇవాళో రేపో చచ్చిపోతాడు, ఏం చేసుకుంటాడు ఈ డబ్బంతాను, నాలాంటి వాడికి యువకుడికి ఇచ్చానుకో ఎంతో వృద్ధిలోకి వస్తాను, వ్యాపారాలు పెట్టుకుంటాను అని. కాబట్టి ఎలాగోలా నేను మూటలు పట్టుకొని పారిపోయానుకో, నేను ఎవరో ఈ వృద్ధుడికి తెలియదు, ఈ చుట్టుపక్కల ఎవరు జనసంచారం లేరు, కాబట్టి ఈ మూటలు పట్టుకొని పారిపోవడమే మంచి పని, నా భవిష్యత్తు ఎంతో బాగుంటుంది, నా జీవితం అంతా ముందు ముందు చాలా బాగుంటుంది అనుకుంటూ ఈ అబ్బాయి ఆలోచిస్తూ నడుస్తున్నాడు. మూటలు చేతిలో లేకపోవడంలో వృద్ధుడు కూడా బాగానే నడుస్తున్నాడు, ఈ అబ్బాయి కూడా వెనకాతల మూటలు పట్టుకొని మెల్లిమెల్లిగా నడుస్తున్నాడు.
ఈ అబ్బాయి బుద్ధి మనసు మొత్తం గతి తప్పేసింది. ఇంకా మంచి ఆలోచనలు లేవు, ఆ చెడు ఆలోచనలతోటే నడుస్తున్నాడు, అలాగే చేస్తున్నాడు. అది అంటే ఇంకా తన మనసు తన ఆధీనంలో లేదు, తన ఆలోచనలు తన ఆధీనంలో లేవు. చెడు వైపు ఎప్పుడైతే మనసు వెళ్తుందో మన మనసు ఆధీనం తప్పుతుంది అన్నమాట. దీన్ని బట్టి అది మనకు తెలుసుకోవచ్చు. అలాగే వెళ్తున్నాడు. ఎలాగైనా సరే ఈ డబ్బు తీసుకుందాము, తాత మోసం చేద్దాం అనుకున్నాడు తప్ప, ఇంతసేపు ఏమన్నాడు, నీ నాణ్యాలు వద్దు, నీకు సాయం చేస్తాను, నీ గమ్యం చేరుస్తాను వాడు. బంగారం పేరు వినగానే ఎంత ఆశ పుట్టిందో చూడండి. ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకం అనమాట. ఏదో ఫ్రీగా వస్తుంది కదా తీసేసుకుందాం అనుకున్నాడు. దాంతో ఇలాగే అనుకుంటూ అనుకుంటూను ఆ అబ్బాయి ఏమో మూటలు పట్టుకుంటూ ఈ చెడు ఆలోచనల్ని తన మనస్సుని ఏవి అదుపులో పెట్టుకోలేక చెడు మనస్సుతో చెడు ఆలోచనతోటి అలా నడుస్తుంది. నా ఆలోచనలేం చెడ్డవి కాదు, నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను అనుకుంటే ఈ వృద్ధుడు వ్యాపారస్తుడు కాదు, వ్యాపారస్తుడైతేను ఇంత ధనం ఎందుకు తీసుకొస్తాడు? తీసుకొచ్చాడు, ఇంత ధనం ఉన్నప్పుడు ఏ బండో కట్టించుకొస్తాడు, నడవలేడు, మూటలు మొయ్యలేనప్పుడు వీళ్ళని వాడిని ప్రాధేయపడ్డం ఎందుకు? తన దగ్గర అంత డబ్బు ఉన్నప్పుడు కాదు, ఈ వృద్ధుడు కూడా ఏ దొంగతనమో చేసి పట్టుకొస్తున్నాడు, అతని దగ్గర నేను తీసుకుంటే నా తప్పే ఉంది, అతనేమన్నా నిజాయితీగా సంపాదించిన నమ్మకం ఏముంది అని పాప ఎప్పుడు చెడు ఆలోచన మీద తన మీద తనకి తన మనసు ఎలాగో తన కంట్రోల్లో లేదు, ఆ వృద్ధుడి మీద కూడా చెడు ఆలోచనలు వచ్చేస్తాయి, తాత మీద కూడా ఆ అబ్బాయికి. ఈ వృద్ధుడు ఎలాగో దొంగేనో, దొంగ దగ్గర దొంగతనం చేస్తే తప్పేమీ లేదు, నన్ను నా తప్పని నా మనసు నాకేం చెప్పట్లేదు, చెయ్యొచ్చు అని చెప్తున్నాడు కాబట్టి పర్వాలేదు, ఈ వృద్ధుడి దగ్గర నుంచి ఎలాగైనా తీసుకోవచ్చు అని చెప్పేసి అనుకొని గబగబా వెనక నడుస్తున్నాడు కదా బరువుతోటి. అప్పుడు ఆ వృద్ధుడిని దాటుకుని ఆ తాతను దాటుకుని గబగబా కొండెక్కిపోయాడు. కొండెక్కిపోయి మూటలు పట్టుకొని నేను పారిపోతే ఈ తాత ఎలాగో స్పీడ్గా నడవలేడు, నేను మెల్లిగా మెల్లిగా నడుచుకుంటూ వచ్చే లోపు నేను వెళ్ళిపోవచ్చు మూటలు పట్టుకొని అని తను అలా ఆలోచిస్తూనే గబగబా ఈ తాతను దాటి కొండెక్కిపోతున్నాడు, గబగబా కొండెక్కుతున్నాడు. అలాగే ఇలా అనుకుంటాడు, ఈ డబ్బు వచ్చిందంటే నేను చాలా ధనవంతుడిని అవుతాను, నేను ఏ పని అనుకుంటే ఆ పని చేయగలుగుతాను, నాకేమిటి ఈ వృద్ధుడి దగ్గర దొంగతనం చేయడం తప్పు కాదు, నేను పెద్ద వ్యాపారం చేసి నేను పెద్ద డబ్బున్నవాడిని అయిపోయి మంచి పేరున్నవాడిని అయిపోతానని ఇలా నైతిక బుర్రలోకి చెడు ఆలోచనలు వస్తే ఏముందండి, ఊహలో ఎంతసేపు అలా కలలు కంటూనే ఉంటాం కదా. ఏదన్నా మనం అలా ఎక్కడో డబ్బులు ఇంత వస్తాయి, లేదా ఏదో ఇలా మన సన్మానం ఏదో అనుకున్నాం అనుకోండి, అదే ఆలోచనలతోటి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి మన ఆలోచనలు. అలాగే ఈ అబ్బాయి కూడా చెడు ఆలోచనలు కదా, మంచి ఆలోచనలు అలాగే వెళ్తాయి, చెడు ఆలోచనలు అలాగే వెళ్తాయి. ఈ అబ్బాయి చెడు ఆలోచనలతోటి ఇలా అనుకుంటూ నేను పెద్ద కోటీశ్వరుని అయిపోతాను, పెద్ద వ్యాపారం పెడతాను, నేను మహారాజుని అయిపోతాను, ఇలా అనుకుంటూ అనుకుంటూను ముందుకు ఈ మూటలు పట్టుకొని పారిపోదామని ముందుకు గబగబగబ ఎక్కిపోతాడు.
ఆ కొండ ఎక్కేసాడు, అయిపోయింది. కొండ ఎక్కాక కొండ దిగితేనే గమ్యానికి చేస్తాడనమాట. అయితే వృద్ధుడు చూస్తే ఇంకా కొండ చాలా మొదట్లోనే ఉన్నాడు. సరే అని గబగబా కొండ దిగిపోయాడు. కొండ దిగిపోయి గబగబా నడుస్తున్నాడు. ఇప్పుడు అతనికి ఆ మూటలు బరువుగా లేవు, ఎందుకంటే అవి తనవి అయిపోయాయి కదా. నేను దొంగతనం చేశాను ఆలోచన కాదు, ఇవి నావి అన్న హక్కు, వీటి మీద హక్కు వచ్చింది, మమకారం వచ్చింది కాబట్టి ఇవి నావే కాబట్టి అని చెప్పి ఇంకా బరువు లేవు అనమాట. గబగబా కొండ దిగాడు. కొండ దిగేసి అలా కొంచెం దూరం నడిచి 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 మళ్ళీ తన ఊరికి ఎటు దారి ఉందో అటు దారి కనుక్కొని అటు వెళ్ళిపోయి తన ఊరికి మర్నాడు సాయంత్రం కల్లా తన ఊరు చేరిపోతాడు అనమాట. ఈ వృద్ధుడేమో పాపం ఒక్కొక్క ఒక్కొక్క అడుగు వేసుకుంటే పెద్ద అతను ఎక్కడం కష్టం కదా, అందులో కొండ నడవడమే కష్టం అంటే కొండ ఎక్కడం, అలా ఎక్కుతున్నాడు. అందుకే ఊర్లోకి వెళ్ళాక ఇతను అనుకుంటాడు అనమాట, నా అంత అదృష్టవంతులు ఎవరూ లేరు అని అనుకుంటూ ఉంటాడు. పాపం ఆ డబ్బు మూటలు అలా పక్కన పెట్టుకొని ఇంటికి తన ఇంటికి వెళ్తాడు, రూమ్లో అదే తన ఇంట్లో పెట్టుకొని నా అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు చూడు, దేవుడే నాకు ఇలా ఉపకారం చేశాడు, దేవుడే నా సాయం చేశాడు అని పొంగిపోతూ ఉంటాడు. సరే ఇంటికి వచ్చాడు, విశ్రాంతి తీసుకున్నాడు. కొంతసేపకి ఇంకా ఆత్రం ఆగట్లేదు, మూటలు ఇప్పి చూసేయాలని మొదటి మూట ఇప్పాడు. ఇప్పి చూసేలా అందులో ఏమున్నాయి, ఇనప నాణ్యాలు ఉంటాయని చెప్పాడు. కానీ అతను తుప్పు పట్టిన ఇప్పిన ఇనప నాణ్యాలనే. ఆశ్చర్యపోయాడు, ఇదేంటి తుప్పు పట్టిన నాణ్యాలా, ఏంటి ఇలాగున్నాయి అని ఆశ్చర్యపోతాడు. సరే రెండో మూటలో ఏముందో చూద్దాము, మన అదృష్టం ఎలా ఉందని అని చెప్పి రెండో మూట ఇప్పాడు. రెండో మూట ఏంటి, వెండి నాణ్యాలు అన్నారు కదా తాత, అందుకని గబగబా వెండి అది ఇప్పాడు. ఆ మూట ఇప్పాడు. ఆ మూట ఇప్పేసరి అందులో కూడా తుప్పు పట్టిన ఇనప నాణ్యాలనే. ఆశ్చర్యం వేసింది, ఇదేంటి తాత నాతో ఎందుకు అబద్ధం చెప్పాడు, ఇందులో వెండి నాణ్యాలు అన్నాడు, ఇందులో కూడా ఇనప నాణ్యాలు ఉన్నాయి, ఎందుకు నన్ను ఇలా మోసం చేశాడు అనుకుంటాడు. సరే మూడో దాంట్లో బంగారం, మూడోది ఏంటి బంగారం నాణాలు కదా, అది ఇప్పుదాం అని చెప్పి ఇప్పాడు. బంగారం నాణ్యం ఇప్పితే అందులో కూడా తుప్పు పట్టిన ఇనుప నాణ్యాలు ఉంటాయి. చాలా కోపం వస్తుంది ఈ అబ్బాయికి, తాత నాకు అబద్ధం చెప్పాడు, నన్ను మోసం చేస్తాడు, ఎందుకు ఇలా చేశాడు అని బాధపడుతూను సరే ఏదో అని తిట్టుకుంటూ తాతను తిడుతున్నాడు, తను తను తిట్టుకుంటున్నాడు, ఇలా నాకెంతేనో నా దురదృష్టము, లేకపోతే ఏంటి బంగారు నాన్న అబద్ధాలు చెప్పాడు తాత, అంత పెద్దవాడు అబద్ధాలు చెప్పడమా, ఇలా మోసం చేయడమా అంటాడు. తను మోసం చేసిన సంగతి తను పట్టించుకోడు, తాత అబద్ధం చెప్పాడు, తాత మోసం చేశాడని తాతను అంటున్నాడు. ఇతరుల సొమ్ము నువ్వు ఎందుకు ఆశపడాలి అసలు? తాతకి హెల్ప్ చేస్తాను ముందేమిటనుకో, తాత మంచివాడు, తాత నాణాలు ఇవ్వకపోయినా సాయం చేస్తాన్న మనిషివి బంగారం వెండి చూడగానే నువ్వు అత్యాశకి పోతావా? అత్యాశకి పోయి ఏం చేసావు? అన్నీ పట్టుకొని తాతకి కాదన్నావు, నువ్వు వచ్చేసావు పరిగెట్టుకుంటాను. నీకేమైంది? నీకన్నీ మా దేవుడు ఏం చేశాడు? నీకు తగిన శాస్తి చేశాడు. కాబట్టి తాతను ఎందుకు తిట్టుకోవడం? ఈ అబ్బాయి చేసిన తప్పు ఏంటి? తాతను తిట్టుకోవడం చాలా తప్పు. మూడు అతను చెప్పాడు, ఎవరైనా నిజం చెప్తారా? కొన్ని కొన్ని రహస్యంగా ఉంచుతారు కదా, అతను అలా రహస్యంగా ఉంచి చెప్పాడు. నువ్వు నమ్మేవు, తెచ్చుకున్నావు, దానివల్ల నష్టపోయింది నువ్వు. తాత ఎలాగో నష్టపోయాడు, నువ్వు కూడా నష్టపోయావు కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
ఈ మూడవ మూట ఇప్పేసి ఇలా తిట్టుకుని తిట్టుకుంటూ చూస్తుంటే అందులోంచి ఒక కాగితం వస్తుంది. ఆ కాగితం చూస్తాడు. ఏమిటి ఈ కాగితం ఏమిటందంటే చూస్తారో ఏదో రాసి ఉంది ఆ కాగితంలో. చదువుతాడు. చదివేసరి ఏదో రాసి ఉంది. ఆ కాగితం చదవగానే గుండెలు బాధేసుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు ఏడుస్తున్నాడు, ఎందుకు అరుస్తున్నాడు అని అతనికి ఎంతసేపు మైండ్ షాక్ అయిపోయింది అనమాట. అంటేనో చూసి అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని తన షాక్ నుంచి తనే తేరుకోలేక గట్టిగా అరుస్తూ గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. అందులో ఇలా రాసి, ఇదంతా ఒక నాటకము, నేను కావాలని ఇలా చేశాను, ఎందుకంటే నేనేమో ఒక రాజ్యానికి పెద్ద రాజుని, నాకు సంతానం లేరు, ఎవరైతే ఈ మూటను తీసుకొని నిజాయితీగాను ఉంటారో నిజాయితీ యువకుడి కోసం చూస్తున్నాను, ఆ యువకుడిని నా రాజ్యానికి రాజుని చేద్దాం అనుకున్నాను, నేను దత్తత తీసుకొని ఎవరు దొరికితే వాళ్ళకే ఇస్తాను, అంతేగాని మోసం చేసిన వాళ్ళు ఎవరన్నా సరే ఎవరు మోసం చేస్తారో తెలియదు కదా, అందుకే నేను ఇలా పరీక్ష పెట్టడానికి ఇలా నాటకం చేస్తూ వచ్చాను అని చెప్పి రాసి ఉంటున్నాను. ఇంకా అతను రాజుగారు అందులో ఇంకా ఇలా రాస్తాడు, నేను నా రాజ్యానికి రాజుని చేయాలని ఒక కుర్రాడిని వెతుకుతున్నాను, ఎలాంటి దురాశ దుష్టబుద్ధి లేని కుర్రాడు కావాలని వెతుకుతున్నాను, అంతేగాని ఇది దురాశ దుఃఖం ఉన్నవాళ్ళు రాజ్యాన్ని సరిగ్గా ఏలలేరు, పరిపాలన చెయ్యాలంటే వాళ్ళకి దుష్టబుద్ధి ఉండకూడదు, దురాశ ఉండకూడదు, నిజాయితీగా పరిపాలన చెయ్యాలి, అలాంటి వాళ్ళ కోసం వెతుకుతూ నేను ఈ మూటలు ఇలా పెట్టుకొని ఇక ఈ వేషం ఇలా వేసుకొని నడుస్తూను పరీక్ష చేయడానికి ఇలా నడుస్తున్నాను. ఇంకా అందులో ఏం రాసింది ఆ కాగితంలోని, నేను కాకుండా ఈ కాగితం ఎవరు చదివినా అది అంటే వాళ్ళు ఈ దీనికి అర్హులు కాదు, రాజ్యానికి నా దగ్గర నేను దత్తత తీసుకుందికి అర్హులు కారు, రాజ్యం వెళ్ళడానికి అర్హులు కారు అంటాడు. అప్పుడు ఈ అబ్బాయి, అయ్యో నా మనసును నేను కంట్రోల్లో చేసుకుని ఉంటే నేను ఇక్కడ మహారాజుని అయ్యిందును, ముందంతా బాగానే ఆలోచించాను, బంగారం నాణాలుగా నాకు ఎందుకు ఈ దుష్టబుద్ధి కలిగింది, అనవసరంగా నేను అత్యాశకు పోయాను, అందుకే అంటారు దురాశ దుఃఖానికి చేటని. ఉన్నదాంతో తృప్తి పడి ఉంటే 3 3 3 అని 6 బంగారు నాణాలు ఇచ్చినా నేను ఏదో చిన్న వ్యాపారం చేసుకుని పెద్దవాడిని అయ్యిందును, అది కాదు రాజు అన్నట్టుగానే నన్ను దత్తత చేసుకుని రాజ్యం ఇస్తే మహారాజుని అయ్యి ఉండేవాడిని, ఇలాగైందే నా దురాశే నాకు దుఃఖానికి చేటైంది, నేను ఎప్పటికీ పైకి ఎదగలేక ఈ అత్యాశ వల్లే నేను పైకి ఎదగలేకపోతున్నాను అని బాధపడుతూ ఏడుస్తూ, నా మనసు నా మాట వినలేదు, నా మనసు నా మాట విని నా మనసు చెప్పి చక్కగా నా ఆధీనంలో నేను ఉంచుకొని మంచి పని చేస్తుంటే నేను ఏదైందను. అందుకే ఎప్పుడు కూడా ఎవరైనా కూడా మన మనసుని మన ఆధీనంలో ఉంచుకోవాలి, చెడ్డ పనుల వైపు వెళ్తుంటే దాన్ని మళ్ళించుకోవాలి తప్ప ఇలా చేసుకోకూడదు. ఏ శత్రువు కూడా ఇంతకన్నా నాశనం మన ఎవరూ చేయరు, శత్రువు కన్నా మన మనస్సే మనకి పెద్ద శత్రువు, మనం నాశనం చేయడానికి అని చెప్పి చాలా బాధపడుతుంటాడు. ఇదండి కదా, బాగుంది కదా, దురాశ దుఃఖానికి చేటు. మన మనిషి మన పతనం ఎక్కడ మొదలవుతుంది? మన ఆలోచనలు, మన మనసు మన కంట్రోల్ లేకపోతేనే మన పతనం మన దురాశ వల్లే మరుగుతుంది.